సలాడ్స్ స్వీట్తో ఉంచాం టొమాటో కుకుంబర్ ఆనియన్ పాస్తా ఆలు చాట్ పాపడ సో ఈ నాలుగు సంవత్సరాల్లోని మోర్ దాన్ ఫార్టీ థౌజండ్ డెలివరీస్ హలో ఆల్ వెల్కమ్ టు నాగావ్లాగ్స్ నేనైతే ఈరోజు హైటెక్ సిటీలో ఉన్న మో కన్వెన్షన్ హాల్కి అయితే వచ్చాను ఇది అంకుర హాస్పిటల్ వాళ్ళు కండక్ట్ చేస్తున్న ఈవెంట్ ఈ ఈవెంట్ ఏజెంట్ ఏంటంటే అవసర హాస్పిటల్ లో హాస్పిటల్ నుండి చెకప్స్ చేపించుకుంటారో కొత్తగా చెకప్ స్టార్ట్ చేసుకొని లేకపోతే ఇప్పటినుంచి ఇంక హాస్పిటల్ కి వెళ్తే లేకుంటే డైరెక్ట్ గా డెలివరీ టైం కి సి సి సెప్షన్ కి నార్మల్ డెలివరీ ఏదైనా అంకుర హాస్పిటల్ ద్వారా డెలివరీ అయితే బెనిఫిట్స్ ఆఫర్స్ డిస్కౌంట్స్

Whether it's navigating difficult situations or handling complex cases, our dedicated team has stood strong, ensuring the well-being of both mothers and newborns. At the heart of our success lies our commitment to providing state-of-the-art facilities and the highest quality, personalized birthing experiences. Our hospital, equipped with cutting-edge technology, aims to create a nurturing environment. Where every mother feels supported and every child welcomed into the world to with Care As we cherish the milestones of the past, we look forward to continuing this journey, pioneering excellence in women and child health care. Thank you. Awesome. Hey, response please. You will be eligible for this. free delivery lucky draw as well if you are the lucky one you might be grabbing this offer as well so we have a kiosk right at the beginning you please you could either take the offer form a today as available this wonderful lucky draw first prize second prize yeah. third prize okay order with the support you could pre book, book, book in time lo kaakunda ipudu munduga na pre book chesukoni amazing guys universe వీళ్ళైతే ఈ మూడు బెనిఫిట్స్ అయితే ఉన్నాయి ఫ్రీ డెలివరీ అంటే నో బెనిఫిట్ ఛార్జెస్ ఏమి సెకండ్ ప్రైజ్ థర్డ్ ప్రైజ్ కూడా బెనిఫిట్స్ అయితే ప్రీ బుక్ చేసుకోవాలంటే ఈ ఆఫర్ అయితే ఇంకా ఇప్పుడైతే ఈ డాక్టర్ వచ్చేసి న్యూట్రిషన్ డాక్టర్ న్యూట్రిషన్ డాక్టర్ కొన్ని ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి It's a this is the time where you start making the switch to more home food, more nutritious food, but without adding extra calories to your diet. right? Also here your BMI matters a lot. That means what is your pre-pregnancy weight? whether you're underweight, whether you're overweight, whether you you know your BMI is ideal. okay That will be the deciding factor on how much weight gain you should have during your pregnancy journey okay. so this is very important that you will be hearing a lot from people. okay, not to believe everything. and it would come from chia seeds and flax seeds. right. if you're a non-vegetarian, you can take low mercury fishes once or twice, twice or thrice in a week. so that's a it. ఇప్పుడైతే అంకుర హాస్పిటల్ టీమ్ వాళ్ళు వచ్చి అయితే టేబుల్ దగ్గరకు వచ్చి ఆ బెనిఫిట్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు వీళ్ళు ఇచ్చే బెనిఫిట్స్ అయితే చాలా యూజ్ఫుల్ అయితే అనిపించింది నాకైతే ఎవరైతే అంకుర హాస్పిటల్ దగ్గర ప్లాన్ చేసుకుంటారో డెలివరీకి అండ్ ఇంకొక డాక్టర్ అయితే చాలా సీనియర్ డాక్టర్ ఇంకా ఈ డాక్టర్ కూడా కొన్ని విషయాలు అయితే చెప్తుంది ఇప్పుడైతే జస్ట్ చిన్న బ్రేక్ ఇచ్చారు ఈ బ్రేక్ తర్వాత స్నాక్స్ అవి చిన్నవి తీసుకొని ఇంకా మళ్ళీ ఈవెంట్ అనేది స్టార్ట్ అవుతుంది కాఫీ ఇప్పుడైతే యోగా సెషన్ అయితే స్టార్ట్ అయింది డెలివరీ టైంలో యోగా అనేది ఎంత ఇంపార్టెంట్ అయితే ఈ డాక్టర్ చెప్పారు సో కొంచెంసేపు యోగా చేపించారు అందరిని ఇంకా ఇప్పుడైతే మరొక ఇద్దరు సీనియర్ డాక్టర్స్ అయితే చెప్తున్నారు డెలివరీ టైంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి న్యాచురల్ ఫుడ్ అనేది ఎంత ఇంపార్టెంటో చెప్పారు ఇప్పుడు ఇంకొక డాక్టర్ మేడం వాళ్ళ పాపను తీసుకొచ్చారు ఈ డాక్టర్ మేడం తన ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు దంగల్ మూవీ చూసిందంట సో ఇప్పుడు ఈ పాప ఫోర్ ఇయర్స్కి ట్వంటీ ఫైవ్ కేజెస్ వెయిట్ లిఫ్ట్ చేసి ఇంటర్నేషనల్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో ఆ పాప నేమ్ అయితే ప్లేస్ అయింది ఇప్పుడు ఇంకా జుంబా సెషన్ అయితే స్టార్ట్ అయింది అందరూ లేచి ఇంకా ఎనర్జెటిక్గా డ్యాన్స్ చేస్తున్నారు వాళ్ళు కాంప్లిమెంటరీ గిఫ్ట్స్ ప్రొవైడ్ చేస్తున్నారు సో అండ్ ఇంకొకటి వచ్చేసి క్లిక్ పిక్ సో మేము స్టార్టింగ్ ఆఫ్ ది ఈవెంట్ వచ్చేసి పిక్స్ దిగాము అవైతే ప్రింట్ ఇస్తున్నారు ఇంకొకటి మోల్డ్ అండ్ హోల్డ్ త్రీడీ లైఫ్ కాస్టింగ్ సర్వీస్ వీళ్ళనే ఫుడ్ ప్రింట్స్ బేబీ ఫుట్ ప్రింట్స్ అనేవి తయారు చేస్తూ ఉంటా సో బేబీ బోర్న్ అయిన తర్వాత అయినా వస్తారు లేకుంటే హోమ్కైనా వచ్చి ఫుట్ ప్రింట్స్ తీసుకొని ఈ విధంగా ఫ్రేమ్స్ అయితే తయారు ఇస్తారంట ఇంకోటి సిపిఎంపి క్యాటాఫిల్ బేబీ ప్రొడక్ట్స్ వీళ్ళైతే బేబీ ప్రోడక్ట్స్ ఇక్కడ ఈ స్టాల్ పెట్టారు ఇక్కడ కూడా ఒకటి కాంప్లిమెంటరీ గిఫ్ట్స్ లాగా ఇస్తున్నారు ఇంకైతే ఆఫ్టర్నూన్ అయింది లంచ్ టైము ఇంకా లంచ్కి అయితే వెళ్తున్నాం కౌంటర్ దగ్గర నుంచే రైపు లోపలికి వెళ్తే లంచ్ దగ్గరికి వెళ్తాం సలాడ్స్ అయిపోయిన తర్వాత నేను కొత్త రైస్ అయితే గుర్తించా బిండి దాల్ బిర్యానీ స్టీమ్ రైస్ பன்னீர் இங்க லஞ்ச் மீனா ஐயா அசால்ட்டெடு பன்னீர் பட்டர் மசாலா அண்ட் சப்ஜிஹண்டி இது வச்சே வெண்டி டோபா இது அந்த டொமேட்டோ பப்பு கிங் ரைஸ் அந்த வச்சி வெஜ் பிரிய டம்கா முருகு அண்ட் மதுரை மீன் सलाड सेक्शन में जैसे आपके चेस्टो पास्ता सलाद एंड आलू चाट खीरा दो टमाटर ओनियंस ऐसे थे लेस्कना वेजिटेबल मैन्शो ऑर्डर लेस्कना चॉकलेट एंड गुलाब जामुन ఇంకా లంచ్ అయితే కంప్లీట్ అయింది లంచ్ చేసిన తర్వాత మళ్ళీ ఈవెంట్ దగ్గర ఇంకా లక్కీ డ్రాలో ఎవరి నేమ్ అయితే వస్తుందో వాళ్ళని స్టేజ్ పైకి ఇన్వైట్ చేశారు వాళ్ళకైతే ఇంకా హాస్పిటల్ బిల్ మొత్తం టోటల్ ఫ్రీ ఆ లక్కీ డ్రాలో నేమ్ వచ్చిన వాళ్ళకి ఇంకో బేబీ ఫ్రెండ్స్ అయితే ఈ విధంగా ఇస్తారంట వాళ్ళు ఇంకా అందరినీ స్టేజ్లో ర్యాంప్ కూడా అయితే కండక్ట్ చేస్తున్నారు ఇంకా ఈవెంట్ అయితే కంప్లీట్ అయింది ఇంకా బయటకు అయితే వెళ్ళిపోతున్నాం ఈవెంట్ వల్ల చాలా నేర్చుకున్నాం వాళ్ళు ఇచ్చే బెనిఫిట్స్ ఆఫర్స్ అండ్ ప్రెగ్నెన్సీ టైంలో తీసుకోవాల్సిన ప్రికాషన్స్ జాగ్రత్తలు యోగా అనేది ఎంత ఇంపార్టెంట్ ఫుడ్ అనేది ఎంత ఇంపార్టెంట్ థ్యాంక్స్ ఫర్ వాచింగ్ నాగవ్లాగ్స్